క్యాన్సర్ వచ్చింది, భరించలేకపోతున్నా, ప్రార్థన చేయలేకపోతున్నాను, చచ్చిపోయాను. అంటే ఆ దేవుడు వచ్చాడు, యేసు ప్రభు ఇలాగా వచ్చామా దా అన్నాడు.
ఛీ.
ఏంటి వచ్చేది ప్రభా, నేను నమ్మాను, నా వాళ్ళకి చెప్పాలి అని.
ఛీ, వెధవా.
అందరూ అలాగంటారమ్మా, రెండు రోజుల పైకి మర్చిపోతుంటే. అలా కాదు, ఒకసారి నన్ను రక్షించు, మా బ్రాహ్మణులు బూజు దులపాలి, దేవుడు తెలియట్లేదు, చచ్చిపోతున్నాము
అబ్బో.
అనేసరికి ఈ విశ్వాసం గొప్పదమ్మా అని గొంతు ఇలా పట్టి పీకితే గొంతు కుళ్ళిపై చీవు నెత్తురు కారుతుంది. చూసావా, బాగు చేసి పెట్టినంటే ఇది వద్దు ప్రభా, అపత్రం అయిపోయింది, పాడే కొత్త గొంతు అంటే ఆకాశం నుంచి బల్బులాగా తీసి ఇక్కడ పూర్తి చేసాడండి. ఈ గొంతు ఇంత స్వీట్ గొంతు అప్పుడు ఉండేది కాదు. బండ గొంతు, మగాడి గొంతులా ఉండేది. అప్పటి నుంచి సేవ చేస్తున్నాను, మంచి గొంతు ఇచ్చాడు.
ఎందుకు అడుగు తింటానికా?